ఈ సర్వేలో ఇబ్బంది వచ్చింది పెట్టారు. మా వాళ్ళైతే వీలు కాదంటున్నారు, కానీ జీరో పాయింట్ టూ not సెంట్లు, జీరో పాయింట్ టూ అంటే సెంట్లో జీరో పాయింట్ టూ, ఇంకొకటి zero point zero four point zero four అంటే ఒక సెంట్లో పాయింట్ జీరో ఫోర్. ఇది మ్యాగ్నానిమస్గా మీరు వదిలిపెట్టేస్తే అది ఇష్యూ కాదు. చిన్న విషయాన్ని పెట్టుకుని లేనిపోని గొడవలు చేసుకుంటే మనం కూడా నష్టపోతాం. ఆ చిన్న చిన్న గొడవలకి వీలైనంత వరకు అవాయిడ్ చేయడం మంచిదని నా అభిప్రాయం. ఇంకొక కేసు నేను చూస్తున్నా, ఒక ఇంట్లో నలుగురుంటే నలుగురి మధ్యలో కోనేరు రమేష్, కోనేరు పద్మజ, కోనేరు సునీల్, కోనేరు ఇందిరాదేవి, కోనేరు ప్రసాద్, నలుగు ఐదు మంది కుటుంబ సమస్య. ఓసారి కుటుంబ సమస్య కూడా కోర్టుకి ఎక్కే పరిస్థితి వస్తుంది. కానీ నష్టపోయేది మనమే నష్టపోతాం. ఎవరన్నా మీ పెద్ద మనుషులుంటే ఒకప్పుడు మనం అంతా కూడా ఈ సమస్యలు పరిష్కారం చేసుకునే వాళ్ళం. పెద్దవాళ్ళు చెప్తే వినేవాళ్ళు, ఇప్పుడు రాను రాను పెద్దవాళ్ళు చెప్పినా వినేవాళ్ళు తగ్గిపోయారు. ఎవరి పాటికి వారు స్వతంత్రంగా ఎక్కడికక్కడ లిటిగేషన్ పెట్టుకునే పరిస్థితికి వచ్చారు. లేనిపోని సమస్యలు వస్తున్నాయి. మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, భగవంతుడు మనకు సంపద ఇవ్వాలి తప్ప చిన్న చిన్న విషయాలు కొట్లాడుకుంటే నష్టపోయేది మనమే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అప్పటికి కూడా ఎవరైనా పరిష్కారం కాకపోతే ప్రభుత్వం ఆలోచిస్తాం, ఎవరు న్యాయంగా ఉంటే దాని ప్రకారం మేమేం చేయాలో చేస్తాం. ఈ ఐదు విషయాలు కూడా కలెక్టర్కి ఒకసారి చెప్తున్నా, మీరు ఐదు మందిని పిలిపించి ఒకసారి మాట్లాడండి. మీ జాయింట్ కలెక్టర్కి చెప్పండి, అవసరమైతే ఎస్పీ కానీ అడిషనల్ ఎస్పీ కూడా చెప్పి వీలైనంత వరకు అమికబుల్గా వాళ్ళందరిలో న్యాయం ఏ పక్క ఉంటే ఆ పక్క చేసి పరిష్కారం చేసే మార్గానికి శ్రీకారం చుట్టమని కూడా చెప్తున్నా. నాకు అర్థమైంది మీ సెంటిమెంట్స్ కూడా. ఓసారి సున్నితమైన విషయం, భూమి అనేది చాలా సున్నితం. భూమితో మనకుండే అనుబంధం కూడా చాలా విడ విడదీయలేనిది. రెండోది, ఒక్కోసారి మన కుటుంబ సభ్యుల్లో కూడా మనకు విభేదాలు వస్తూ ఉంటాయి. విభేదాలు వచ్చినప్పుడు చివరి వరకు మీరు లాగతా కూర్చుంటే మీకు కూడా నష్టం వచ్చే పరిస్థితి వస్తుంది. అది కూడా గుర్తుపెట్టుకోవాల్సి కోరుతున్నా. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనేది నా ఆలోచన.
ఒకవేళ అవసరమైతే మీరు మీరు ఇబ్బంది పడినా నేనేమన్నా చేయగలిగితే, పరిష్కారం చేయగలిగితే, మీరు పరిష్కార మార్గం చూపించగలిగితే అది కూడా నేను అమలు చేసి ఆమోదయోగ్యంగా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను మీకు వచ్చినప్పుడు ఎక్కువ విషయాలు గ్రామ సమస్యలు నేను మాట్లాడలేదు. నేను ముఖ్యంగా మాట్లాడిన సమస్యలన్నీ మీరు చూస్తే రెవెన్యూ సమస్య సమస్యలే మాట్లాడాను. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం. నేను అవసరమైతే మళ్ళీ మళ్ళీ మా వాళ్ళు సదస్సులన్నీ పూర్తి చేసిన తర్వాత కూడా సమస్య పరిష్కారం కాకపోతే దాని పూర్వపరాలకు వెళ్ళి ఆ సమస్య పరిష్కారం చేసే వరకు మీకు నేను అండగా ఉంటూ, ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, ఈరోజు నేను మధ్యాహ్నం రావాల్సింది. ఒకసారి రోడ్డు మీదకి వచ్చిన తర్వాత నేను కూడా అక్కడ సమస్య పరిష్కారం చేసే వరకు అక్కడనే ఉండే పరిస్థితి వస్తుంది. అందుకే నేను ధాన్యం సేకరణ విషయంలో కూడా చాలా సమస్యలుంటే అవన్నీ అధ్యయనం చేసుకోవడానికి ఆలస్యమైంది. ఒంటి గంటకు వచ్చిన మీరందరూ సాయంత్రం నాలుగు గంటల వరకు ఉన్నారు. మీకు మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. ఏంటి తమ్ముడు ఇట్రా, ఏ ఉండమ్మా ఉండ, కూర్చో. మీరు ఒక్కొక్కరే ఒక్కొక్క ఒక్కరని కూర్చోండి. మీరు కూర్చోవాలి, కూర్చోవాలి, మీరు కూర్చోండి.
హలో.
చెప్పండి, చెప్పా మైక్ మైక్ తీసుకొని చెప్పండి. కూర్చోండి అమ్మా, కూర్చోండి. వన్ మినిట్ కూర్చోండి.
నేను ఎప్పుడూ అనుకోలేదండి ముఖ్యమంత్రి గారితో ఇలా నేరుగా మాట్లాడతానని, నా సమస్య చెప్పుకుంటానని ఎప్పుడు అనుకోలేదు. సార్ చెప్పారు ఈ ఐదేళ్లుగా నవ్వుతున్న మొహాలు ఎప్పుడు చూడలేదని చెప్పారు. కానీ నేను చూశాను సార్, నవ్వుతున్న మొహాలు నేను చూశాను. ఎక్కడంటే మన పాస్బుక్ల పైన జగన్ గారు నవ్వుతుంటే చూశా. ఆయన పలకలేసుకున్నారు కదా రోడ్ల పైన, వాళ్ళ వాటిపైన ఆయన నవ్వుతుంటే చూసా. శవాల దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు కదా, అది చూసా నేను. ఆ నవ్వు మొహాలు నేను ఖచ్చితంగా చూశాను సార్. మిగతా నవ్వులు నిజంగానే నేను ఇప్పుడు చూస్తున్నా ఇక్కడ. అయితే సార్ నా సమస్య వచ్చేసి నాకు రేషన్ కార్డు కావాలి సార్, తర్వాత హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ లేదు సార్. నేను వచ్చేసి మన జగన్ గారు ఉన్నారు కదా, ఆయన అభిమానితో నేను శపథం చేశాను, మా బాబు గారు వచ్చాక కంపల్సరీగా నాకు ఇప్పిస్తారు రేషన్ కార్డు, నాకు ఖచ్చితంగా హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ కూడా వచ్చిందని నేను చెప్పాను సార్. ఆ విషయం మీతో ఒకసారి మాట్లాడతాను. నేను ఆటో తోలుతాను సార్, రోజుకి మూడు వందల యాభై రూపాయలు రెంట్ సార్. రోడ్డు మీద వెళ్తుంటే నాకు కనిపించింది సార్ ఇక్కడ మీరు వస్తున్నారని చెప్పేసి, మీతో మాట్లాడితే నా సమస్య ప్రాబ్లం అయి ప్రాబ్లం సాల్వ్ అయిద్దని చెప్పి నేను వచ్చాను సార్ ఇక్కడికి.
నీకు ఆటో ఏది, మామూలు ఆటో ఉందా?
ఆటో తోలుతాను సార్ నేను, రెంట్కి సార్. అది
రెట్టకి తీసుకున్నాను. నీకు ఆటో కొనిస్తాను, ఎలక్ట్రికల్ ఆటో కొనుక్కో.
తీసుకుంటాను.
ఓకే, రేషన్ కార్డు ఇచ్చి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి ఇమ్మీడియట్గా.
నా పేరు సాయికృష్ణ, నువ్వులు నువ్వులు Saikrishna sir.
ఆ పేరు రాసుకొని ఇప్పించండి, నేను ఇప్పిస్తాను.
Thank you sir.
నువ్వు నీ కుటుంబాన్ని చూసుకొని జాగ్రత్తగా. ఓకే,
Nine three eight one Double eight seven five one four.
Okay అమ్మా, ఓకే, thank you. A photo, thank you. చెప్పమ్మా, ఎట్రండి, ఎట్రామ్మా. ఏం చదువుతామ్మా, ఏం చదువుతామ్మా నువ్వు?
అందరూ కూడా మీ ఫిర్యాదుల్ని కౌంటర్ పెట్టాము, దయచేసి కౌంటర్లో ఇచ్చి వెళ్ళాలి అని కోరుకుంటున్నాను.
ఎవరిని సార్? ఆమె సర్పంచ్ రానీలే, ఆమె సర్పంచ్ అంట కదా, సర్పంచ్ ఆమె, ఆమె సర్పంచ్ తీసుకో.
దయచేసి అందరూ సంయమనం పాటించవలసిందిగా కోరుతూ, పోలీస్ వారికి సహకరించవలసిందిగా, దయచేసి అందరూ సంయమనం పాటించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఒక్క గో ఆ ఒక్క పిల్లమ్మ, ఆ ఒక్క అబ్బాయి
అర్జీదారులు సంయమనం పాటించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
రామద.
అమ్మ పడతావు చూడు.
భూ సమస్యలపై అర్జీదారులు ప్రభుత్వం చుట్టూ తిరగకుండా ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్ళి సమస్యలను పరిష్కరించాలన్న ఉద్దేశ్యంతో.